Hi friends, welcome to my channel. కువైట్లో నేను వీళ్ళిద్దరు చూడు కొట్టుకుంటారు పని లేకుండా, మా కంపెనీలో పని పాటు లేకుండా.
బతుకు రాత్రి చేస్తాడు ఈ మనిషి.
ఆ గొడవ పక్కన పెట్టేసేయండి, మా వాళ్ళు చాలా సరదాగా ఉంటారు. కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నా డైలీ రొటీన్ మీకు చూపిస్తున్నాను కదా. ఈరోజు డేటు 22/7/2025. ఈ రోజైతే నాకు డెలివరీలు లేవు. కొన్ని చోట్ల నీర్ ఎక్స్పైరీ సామాన్లు ఉన్నాయి, అవి రిటర్న్ తీసుకురమ్మని పంపిస్తున్నారు. నేను మా కంపెనీ మర్చెండైజర్ కలిసి వెళ్ళి ఆ నీర్ ఎక్స్పైరీ సామాన్లు కలెక్ట్ చేసుకొని తీసుకొని వస్తాం. మా కంపెనీ పక్కనే ఉన్న ఈ రెస్టారెంట్ కేరళ వాళ్ళది. ఇక్కడ అయితే ఫుడ్ భలే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి మార్నింగు 3 చపాతీ ఒక ఛాయ్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి రూపాయి దినారు అవుతాయి, అంటే 250 ఫిల్స్ అవుతాయి. ఇవి తీసుకున్నాను. ఇదే బ్రేక్ఫాస్ట్ ఈ రోజుకి. మా కంపెనీ మర్చెండైజర్ వచ్చిండు, తాహిర్ నేను పేరు. మా కంపెనీ మర్చెండైజరు. ఇద్దరం కలిసి చాలా దూరం పోతున్నాం, దాదాపు 100 కిలోమీటర్లు పోతున్నాం.
My friend, super driver, good driver, number one company الرواد.
ఇది దోహా ప్రాంతంలో పెట్రోల్ పంప్లో ఉండే క్యాంటీన్ మార్కెట్. మా వాడు లోపలికి వెళ్ళాడు, మర్చెండైజరు లోపల చెక్ చేసుకొని వస్తాడు. ఏమన్నా నీర్ ఎక్స్పైర్ ఉన్నాయా లేదా, ఉంటే తీసుకొని వస్తాడు, లేదంటే బయలుదేరి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి జాబర్ అల్ అహ్మద్ ప్రాంతంలో ఉండే ట్రోలీ మార్కెట్.
زين وين هي؟ بالضبط منطقتها عشان ما.
ఇక్కడైతే జాబర్ అల్ అహ్మద్లో ఉండే ట్రోలీకి వచ్చాము. ఇది కూడా పెట్రోల్ పంప్లోనే ఉంటుంది. మా వాడు లోపలికి వెళ్ళాడు నీర్ ఎక్స్పైర్ చెక్ చేయడానికి. అసలు నీర్ ఎక్స్పైర్ అంటే ఏంటంటే, ఒక సంవత్సరం టైం ఉన్న ఒక చాక్లెట్ ఒక నెల ముందే మార్కెట్లో తీసేయాలి బయటికి. ఎందుకంటే కువైట్లో మున్సిపాలిటీ చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇక్కడ చిన్న తప్పు జరిగినా చాలా పెద్ద ఫైన్లు వేస్తాయి. అందుకనే ఒక నెల ముందే మార్కెట్లో ఉన్న చాక్లెట్ని బయటకు తీసేయాలి. ఒక సంవత్సరం ఉన్నదానికైతే ఒక నెల, 2 సంవత్సరాలు ఉన్నదానికైతే 2 నెలల ముందే తీసేయాలి బయటికి. రెండో చోట అయితే కొంచెం నీరెస్పి సామాన్లు ఉన్నాయి, అవి తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మూడో చోటుకు వచ్చాము. ఇది కూడా జాబర్ అల్ అహ్మద్లో ఉండే ట్రోలీ మార్కెట్. ఇది ఇంకొక చోటు. ఇది కూడా పెట్రోల్ పంప్లోనే ఉంటుంది. మా వాడు అయితే లోపలికి వెళ్ళాడు, ఏమైనా నీరు ఎక్స్పైరీ ఉంటే తీసుకొని వచ్చేస్తాడు. దూరం పోతున్నామని చెప్పా కదా, అది క్యాన్సిల్ అయింది. ప్రస్తుతానికైతే సుయేగేరియాకి వచ్చాము. ఇది క్యాంటీన్ స్టోర్ ఇక్కడే ఉంటుంది. దీంట్లో నీరు ఎక్స్ప్రెస్ సామాన్లు ఉన్నాయంట, అవి తీసుకురావడానికి మా వాడైతే వెళ్ళాడు కిందికి. ఇక్కడ నుంచి ఇంకా చాలా చోట్లకి వెళ్ళాలి ఈరోజు. బండికి 5 దినాలకైతే డీజిల్ పట్టుకున్నాను పెట్రోల్ పంప్లో. 5 దినాలకు 43 లీటర్లు వచ్చింది డీజిల్. సుయేక్ ప్రాంతంలో అయితే పెట్రోల్ అయితే పట్టించుకొని ప్రస్తుతానికైతే సాల్మియా ప్రాంతానికి వచ్చాను. ఇది 4వ నెంబర్ రోడ్డు కానుకొని ఉన్న పెట్రోల్ పంపు. దీంట్లో ట్రోలీ ఉంది. ఇక్కడ నీరు ఎక్స్పైర్ ఉన్నాయంట, చెక్ చేసుకోవాలి. ఎదురు కనిపిస్తున్న ట్రోలీ అది కొత్తగా ఓపెన్ చేశారు రీసెంట్గా. మా వాడు వెళ్తున్నాడు లోపలికి, ఏమన్నా ఉంటే నీరు ఎక్స్పైరీ కానీ అని చెక్ చేసుకొని వస్తాడు. ఇది వచ్చేసి మరీనా మాల్ సాల్మియాలో ఉంటుంది. దాని లోపల ట్రోలీ ఉంది. మా వాడు వెళ్తున్నాడు సామాన్ల కోసం.
పావురాలు చూడండి. ఇటు సైడ్ అయితే మొత్తం చూడండి, అన్నీ వేటకు వెళ్ళడానికి ఉండే పడవలు ఇవన్నీ. అక్కడ కనిపిస్తుంది కదా అంతా మొత్తం సముద్రం. సాల్మియా మరీనా మాల్ ఇది. రోడ్డు అటు సైడ్ కనిపిస్తుంది కదా ట్రోలీ, దాంట్లోకి వెళ్ళాడు మా వాడు. మొత్తం తిరుగుతున్నాం అంతా, అన్ని ట్రోలీలోకి వెళ్తున్నాం. నీరు ఎక్స్పైర్ ఉంటే తీసుకుంటున్నాం, లేదంటే వస్తున్నాం. ఇది ఇంకొకటి సీ సైడ్ ఉండే ట్రోలీ. ఇది వచ్చేసి పెట్రోల్ పంప్లో ఉంది. లోపలికి వెళ్ళాడు మా వాడు, చూసి ఏమన్నా ఉంటే పట్టుకొస్తాడు. చూశారు కదా, ఈరోజు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా చోట్ల తిరిగాము. దాదాపు 10 చోట్లకి వెళ్ళి నీరు ఎక్స్పైర్ కలెక్ట్ చేసుకున్నాము. ఈ రోజుకైతే అయిపోయింది, అంతే. Thank you.